కూటమికి ఎక్స్ లో jr ntr అభినందనలు తెలిపారు. మావయ్య, బాబాయ్ అంటూ సంబోధించిన ఎన్టీఆర్ ఇది చరిత్రాత్మక విజయమన్నారు. ఇలాంటి విజయాన్ని సాధించినందుకు మామయ్య చంద్రబాబుకు అభినందనలు, బాలకృష్ణకు ప్రత్యేక అభినందనలు అంటూ ఎన్టీఆర్ తన ఎక్స్ లో పోస్ట్ చేసిన ఆ సందేశాన్ని ప్రస్తుతం మనం స్క్రీన్ పై చూస్తున్నాం. ప్రియమైన ఎన్సీబీఎన్ మావయ్యకి ఈ చరిత్రాత్మకమైన విజయాన్ని సాధించినందుకు హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ ఈ విజయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథం వైపు నడిపిస్తుందని ఆశిస్తున్నాను అంటూ jr ntr తన విషెస్ ని తెలియజేశారు. అలాగే అద్భుతమైన మెజారిటీతో గెలిచిన nara lokesh కి, మూడవసారి ఘన విజయం సాధించిన బాలకృష్ణ బాబాయ్కి కూడా ఆయన విషెస్ చెప్పారు. ఎక్స్ వేదికగా jr ntr కూటమి గెలుపుకు శుభాకాంక్షలు తెలియజేశారు. తన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఈ ఎన్నికల్లో గెలవడంతో అందరినీ పేరు పేరున ప్రస్తావించి మరి ఎన్టీఆర్ శుభాకాంక్షలు తెలియజేసిన విషయాన్ని ప్రస్తుతం మనం చూస్తున్నాం. అలాగే pawan kalyan కి కూడా ఈ ఘన విజయం సాధించినందుకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే చంద్రబాబుని మావయ్య అని, బాలకృష్ణని బాబాయ్ అంటూ సంబోధిస్తూ ఆయన ఈ పోస్ట్ లో ప్రస్తావించిన విషయాన్ని కూడా మనం చూడొచ్చు. అలాగే పురంధేశ్వరి అత్తయ్య, అలాగే భరత్, nara lokesh, ఇలా తన కుటుంబ సభ్యులు, తన ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా పేరు పేరున ప్రస్తావిస్తూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు jr ntr. Andhra Pradesh ఎన్నికల్లో ఘన విజయం సాధించిన కూటమికి శుభాకాంక్షలు వెల్లువెత్తున్నాయి. ప్రస్తుతం jr ntr ఎక్స్ వేదికగా తన శుభాకాంక్షలు తెలియజేసిన పోస్ట్ ని మనం చూస్తున్నాం. ప్రియమైన సిబిఎన్ మావయ్యకి చరిత్రాత్మక విజయాన్ని సాధించిన మీకు హృదయపూర్వక శుభాకాంక్షలు అంటూ చంద్రబాబుని మావయ్య అని సంబోధిస్తూ ఆయన శుభాకాంక్షలు చెప్పారు. అలాగే అద్భుతమైన మెజారిటీతో గెలిచిన nara lokesh కి, మూడవసారి ఘన విజయం సాధించిన బాలకృష్ణ బాబాయ్కి, ఎంపీలుగా గెలిచిన భరత్ కి, అలాగే పురంధేశ్వరి అత్తయ్యకు మీ అందరికీ కూడా శుభాకాంక్షలు అంటూ కుటుంబ సభ్యులందరినీ కూడా వరుసలతో ప్రస్తావిస్తూ మరి ఎన్టీఆర్ ఈ పోస్ట్ లో తన శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే ఇంతటి ఘన విజయం సాధించిన pawan kalyan గారికి కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు అంటూ ఎక్స్ వేదికగా jr ntr ఈ పోస్ట్ చేశారు.